మా ఆయన చిలక జోస్యం తెప్పించుకుంటుండు. అమెరికాలో చిలక లేకుండా జస్ట్ జోస్యం చెప్తారు. మా ఆయన ఏమో క్వశ్చన్ అడిగిండు, ఆమె ఏదో చెప్పింది. ఏం చెప్పింది?
నా లైఫ్ ఎట్లుంటుంది ఏందని అడిగినా, ఆమె ఏదేదో చెప్పింది.
నీకు నచ్చినట్టు నీ లైఫ్ ఉంటుంది అని చెప్పింది.
ఆమె ఏదో డిప్లొమాటిక్ ఆన్సర్ చెప్పింది. ఏం చెప్పిందో కూడా నాకు అర్థం కాలే. అందుకే అంత కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నాను.
ఆమె ఏం చెప్పిందో అర్థం చేసుకోవడానికి చాలా ట్రై చేసిండు, కానీ లాస్ట్కి అందరికి అర్థమైంది ఒక్కటే, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నువ్వు ఏదైనా అనుకుంటే అది అవుతుంది అని చెప్పింది ఆమె. ఇంకా ఇక్కడ వేరే వాళ్ళు కూడా చూపించుకున్నారు, సేమ్ వాళ్ళకు కూడా సేమ్ ఆన్సర్ కదా, ఏం లేకుండే న్యూ కొత్త ఆన్సర్స్. మరి అంతసేపు ఏం చేసింది ఆమె? ఆ కార్డ్స్ ఆ డిఫరెన్షియేట్ ఏముంది?
టారెట్ కార్డ్స్ అంటారు వాటిని. సో ఆమె జస్ట్ డిప్లొమాటిక్గా ఏదో ఒక ఆన్సర్ చెప్పింది ఏ క్వశ్చన్ అడిగినా కూడా. దట్ అది అంతా నీ చేతుల్లోనే ఉంటుంది, నీ వల్లనే అవుతుంది, నువ్వు ఏదనుకుంటే అది అవుతుంది, అంతే తప్ప పెద్ద ఈ జ్యోతిష్యం ఇట్లాంటివన్నీ
నమ్మొద్దని అర్థమైంది.
నమ్మొద్దని కాదు, కొంతమంది ఇట్లా ఉంటారు, క్యాష్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. బట్ ఎవరి బిలీఫ్స్ వాళ్ళవి, సో ఏది డిసైడ్ చేయలేము.